యోహాను సువార్త అండి, పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఆరు వచనం చదువుకుందామండి. యేసు తన తల్లియు తనను ప్రేమించిన శిష్యుడు దగ్గర నిల్చుండుట చూసి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. మనం చూసుకుందాం, ప్రాముఖ్యమైనది, ఎంతో త్యాగపూర్వకమైన మాటగా, ఎంతో అమూల్యమైన మాటగా మనం చూస్తున్నామండి. ఇక్కడ ఫస్ట్ మాట మనము క్షమాపణ రూపంగా చూసాం. రెండవ మాట రక్షణ రూపం చూసామండి. మూడవ మాట ఆదరణ రూపము. ఆదరణ రూపము ఇక్కడ ఇగో తల్లికి యేసు ప్రభు అంత వేదనలోనూ అంత బాధతోనూ ఎన్నో గాయాలతో ప్రభు పలికిన మాట ఏంటండి, మళ్ళీ చదువుకుందామండి. యేసు తన తల్లియు తనను ప్రేమించిన శిష్యుడు దగ్గర నిల్చుండుట చూసి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూసి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమె తన ఇంట చేర్చుకున్నాను. ఇక్కడ మనం చూసుకుంది ఏంటంటే మూడు మాటలు చూసుకుందామండి. ఇక్కడ ప్రేమ, బాధ్యత, బంధము కనిపిస్తుందండి. ఏమంటే యేసు ప్రభువు తల్లి చూసి, అక్కడ యోహాను గారు ఉన్నారండి. తల్లి సిలువ దగ్గర కొంతమంది శిష్యు శిష్యులందరూ పారిపోయినప్పటికీ యోహాను గారు ఒక్కరే సిలువ వరకు తన దగ్గర వరకు ఉన్నారండి. యోహాను గారు ఎంతో ప్రేమించిన శిష్యుడుగాను యేసు ప్రభు అనుచ తన అనుచరుల్లో నడిచినట్టుగా, యేసు ప్రభు రొమ్మున ఆనుకున్నట్టుగా మనం ఇక్కడ యోహాను గారిని చూస్తున్నాము. ఏ యేసు తల్లి కూడా ఎంతో కన్యకగా ఉన్నప్పుడు తన కుమారుని కన్నప్పుడు ఎంతో వేదన పడ్డాదండి. ఎందుకని కన్యక ఉన్నప్పుడు తల్లి గర్భంలో తన శిష్యుగా ఉన్నాడంటే ఎన్నో ఈ లోకంలో అవమానాలు, నిందలు ఎన్నో పడ్డాదండి. అయినప్పటికీ ఇగోండి నీ యేసు ప్రభు తన శిలువమాన మీద కూడా జ్ఞాపకం చేసుకున్నారు. శిష్యులు శిష్యుల శిలువమాన మీద యేసు ప్రభువు ఎందుకు తల్లికి ఇంకా సహోదరులు ఉన్నారు కదా, అయినప్పటికీ ఎందుకంటే యేసు ప్రభువు తన ఎంతో అమూల్యమైన ప్రేమ కలిగి ఉన్నారు కాబట్టి, ఎంతో బాధ్యత కలిగి ఉన్నారు కాబట్టి తన బంధాన్ని ఆ శిలువమానం మీద చూపిస్తున్నట్టుగా మనం చూస్తున్నాము. ఎందుకంటే యేసు ప్రభుకి అందములు ఉన్నారు కదండి, కానీ తల్లిని మాత్రం మర్చిపోలేదు. ఎందుకు అంత బాధ్యత కలిగి ఉన్నారు కాబట్టి తల్లిని మర్చిపోలేదు. ఎంతో వేదనలోనూ ఎంతో బాధలోనూ, ఎందుకంటే యెరూషలేము ఈదుల్లోనూ ఎన్నో కొరడా దెబ్బల్లోనూ ఆవేదనలోనూ శ్రమల్లోనూ ముళ్ళ కిరీటంలో ఎన్నో బాధలు పడినప్పటికీ తల్లిని ఆ వేదనలో కూడా మనము ఆ తల్లి గురించి మర్చిపోలేదని తండ్రి గుర్తు చేస్తున్నారండి. ఏగా నిర్గమకాండము ఇరవై పన్నెండు వచనములో మనం ఇందాక చదువుకున్నాం కదండి.
దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీ దేశమా అయినట్లును నీ తల్లిని నీ తండ్రిని సన్మానింపమని చెప్తున్నారండి. మనం ఈ లోకంలో చూసుకుంటే ఏంటంటే మనం ఇప్పుడు ఉన్న పరిస్థితిలో తల్లిదండ్రులు చూస్తున్నామండి. బిడ్డలైన మరి యవన బిడ్డలైనా వృద్ధాప్యంలో ఉన్నవారిని మనము చూడట్లేదండి. ఎందుకంటే ఇప్పుడు వృద్ధాశ్రమంలో ఎంతమందిగో జాయిన్ చేస్తున్నారు. ఎక్కడ చూస్తున్నా ఇగో చదువు పట్ల మాకు బాధ్యత ఉందని, ఎంతో ఉద్యోగమని, ఎంతో మనకి తల్లిదండ్రులు ఎంతో బాధ్యతగా పెంచినప్పటికీ వాళ్ళకి వృద్ధాశ్రమంలో వదిలేస్తున్నాం. ఇగో చిన్నది చిన్నప్పుడు మొదలుకొని మనకి ఎంతో కష్టం వస్తున్నా, ఎంతో వేదైనా, ఎంత బాధ అయినా తల్లి కడుపులో పెట్టుకొని చూస్తున్నట్టుగా మనం ఇప్పుడు వృద్ధ వృద్ధాప్యంలో ఉంచినప్పుడు తల్లిదండ్రులు వృద్ధాప్యంలో వేస్తున్నాము కానీ తల్లిదండ్రులు మనం చూడలేకపోతున్నాం. ఎంతోమంది బిడ్డలు ఇగో ఎంతోమంది మనం చూస్తున్నాం కదండి ఈ లోకంలో, ఇక యూట్యూబ్లో కానీ ఎక్కడైనా చూస్తున్నా ఎన్నో అనాథాశ్రములు, ఎన్నో వృద్ధాశ్రములు ఉన్నాయి. ఎందుకంటే ఇగో మాకు ఉద్యోగం వచ్చింది, వేరే ఊరు వెళ్ళాలి, ఈ వీళ్ళు ఎవరిని చూసుకోవాలి, ఈ మేము చూసుకోలేం కదా అని అంటున్నారు. కానీ వాళ్ళు చిన్నప్పటి నుంచి పెంచాము, పెద్ద చేశారు, ఎలాగ మనల్ని పెంచారు అని ఒక జ్ఞానం కూడా వాళ్ళకి లేపోతున్నది. ఇగోండి ఇక్కడ మనం చూసుకున్న యెషయా నలభై ఆరు నాలుగో వచనంలో కూడా, ఉదయం వచ్చే వరకు నేను ఎత్తుకున్నవాడు నేనే, తల వెంట్రుకలు మెరియ వరకు నేను ఎత్తువాడు నేనే. యేసు ప్రభు మనకి ఇలాగ మాదిరిగా చూపిస్తున్నారు. ఎన్నో వాక్యాలు మనకి బైబిల్ గ్రంథంలో ఉన్నాయండి. నేను రెఫరెన్స్లు చెప్పేస్తున్నాను, రాసుకున్న రాసుకోండి. ఎఫెసీ ఆరు ఒకటి నుండి మూడు, యెషయా నలభై ఆరు నాలుగు, మత్తయి సువార్త పదిహేను నాలుగో వచనం, సామెతలు ఇరవై మూడు ఇరవై రెండు, సామెతలు ఇరవై మూడు ఇరవై ఐదు, లూకా పద్దెనిమిది ఇరవై, సామెతలు ఒకటి ఎనిమిది. ఇక్కడ మనకి ఎన్నో ఈ అధ్యాయాల్లో ఎన్నో తల్లిదండ్రుల గురించి మనకి చెప్పారండి. ఏమని? ఇక తల్లిదండ్రుల్ని ప్రేమి ప్రేమించి ఉండాలని, ప్రేమ కలిగి ఉండాలి. యోహాను గారు కూడా నా యేసు ప్రభు రొమ్మున ఆనుకొని ప్రేమంతా దగ్గర నుండి చూసారు కానీ చూసారు కాబట్టి ఆ తల్లి బాధ్యత ఆ శిష్యుడికి అప్పచెప్పారండి. ఉన్న శిష్యులకి అప్పచెప్పలేదు కదండి, ఎందుకంటే అక్కడి నుండి పారిపోయారు కాబట్టి. సిలువ సిలువ మరణం వరకు యోహాను గారే ఉన్నారు కాబట్టి ఇగోండి యోహాను సువార్తలోను, యోహాను పత్రికలోను, ప్రకటనలోను ఎక్కువ ప్రేమ గురించే తను రాశారండి కదా. ఆ ప్రేమను గురించి సువార్త ఎలాగైతే ఇగో అనేక మా అనేక మారులు యోహాను గారు ప్రేమను గురించి ఎక్కడ చూ ఎక్కడ ప్రకటించినా ప్రేమను గురించి ప్రకటించారని బైబిల్ గ్రంథంలో రాశారు. ఆ ప్రేమ ఇప్పుడు ఈ లోకంలో ఆ ప్రేమ ఎక్కడా కనిపించట్లేదండి. తల్లిదండ్రుల పట్ల ముఖ్యంగా కనిపించట్లేదు. ఎందుకంటే తల్లిదండ్రులు ఎంత బాధ్యతతో వాళ్ళు పెంచారు, పెద్ద చేశారు, పోషించారు, ఒక ప్రయోజనం చేశారు. అయినప్పటికీ తల్లిదండ్రుల బాధ్యత వాళ్ళు ఇప్పుడు పట్టించుకోవట్లేదు. అందుకే నేను యేసు ప్రభు సిలువ మాన మీద వేలాడుచు తల్లి తల్లి గురించి మాట చెప్పారు కదండి. ఏమని? ఇదిగో నా తల్లిని చూసుకోమని యోహాను గారికి అప్పచెప్పారు. ఆ వేదనలోనూ ఆ బాధలోనూ అంత శ్రమలో కూడా తల్లి బాధ్యతను మర్చిపోలేదండి. ఆ ప్రేమను మర్చిపోలేదు, బంధాన్ని కూడా మర్చిపోలేదు కదండి. అలాగే మనము కూడా ఇప్పుడు ఇప్పుడు మనం బైబిల్లో ఎన్నో మాటలు ఆలకిస్తున్నాం కదండి. తల్లిని గురించి, తల్లిదండ్రులను ప్రేమించాలి, తల్లిదండ్రుల పట్ల గౌరవించాలి, తల్లిదండ్రుల పట్ల మనం విధేయత కలిగి ఉండాలని బైబిల్ గ్రంథంలో రాసి ఉన్నదండి. ఒక మాట చదువుకుందండి. లేవీకాండము పంతొమ్మిది ముప్పై రెండో వచనంలో ఒకసారి ఒక మాట చదువుకుందామండి. తల్లి నేర్చిన ఎదుట లేచి ముసలివాణిని ముఖమును కనపర్చి నీ దేవునికి భయపడవా? ఇక్కడ చూసుకుంది ఏమంటే అక్కడ అధ్యాయంలో ఏముందంటే పెద్దల ఎదుట గౌరవభావం కలిగి ఉండాలని ఆ వచనంలో చెప్పి ఉన్నదండి. మనము పెద్దల ఎదుట మనము గౌరవభావం కలిగి ఉండాలండి. ఇప్పుడు ఎక్కడైనా చూస్తే పెద్దల ఎదుట మనం నమస్కారం కానీ మరణత ఎక్కడైనా చెప్తున్నామండి. పెద్దలను చూస్తే పక్కనే మొహం చాటు దాచుకుని వెళ్ళిపోతాం కానీ మరణతం కూడా అని చెప్పట్లేదండి. ఇదిగోండి, ఇప్పుడు నేను చెప్తున్న మూడో మాట ఏంటంటే తల్లిదండ్రుల పట్ల విధేయత కలిగి ఉండాలంటే మన పిల్లలను చిన్న ప్రాయము నుండే మనము దేవుని సన్నిధిలో పెంచాలి. దేవుని సన్నిధిలో పెంచామనుకోండి, మన మాట మనం చెప్పకపోయినా అలా ఎలాగా తల్లిదండ్రులు గౌరవించాలో, ఎలాగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలో వాళ్ళు బైబిల్ ద్వారా అన్నీ నేర్చుకుంటారు. అలాగే ఒక దైవజనుడు చిన్న కథ చెప్పారండి, అది నేను చెప్పి ముగిస్తాను. ఏంటంటే ఒక వృద్ధాప్యంలో ఉన్న ముసలావిడ కొన్నాళ్ళు అలాగ ఉంది. ఇద్దరు ముగ్గురు యవన బిడ్డలు తన్ను ఎప్పుడూ ఏడిపిస్తూ ఉన్నాడటండి. ఏడిపిస్తూ ఉంటుండే ఒక ఒక అతను పెద్దతను రోజు చూస్తున్నారట. అయితే ఆ యవన బిడ్డలను పిలిచి, నాన్న మీకు ఒక కథ ఒక మాట చెప్తాను, దానికి సమాధానం చెప్పండి అని అడిగారట. ఏమంటే ఆ ఒక కాకి సాయంకాలం అయినప్పుడు అలాగా గాల్లో వెళ్తున్నప్పుడు పెద్ద వర్షం పడుతుందటండి. వర్షం పడుతుంటే కరెంటు కూడా పోయింది. అయితే ఒక వైరు మీద తను నిల్చుంది. అది గర్భతో కడుపుతో ఉందండి, గర్భవతి అయి ఉంది. అయితే ఆ కాకి ఉన్నప్పుడు అది కరెంట్ పోయింది కదండి. ఆ తీగ మీద ఉన్నప్పుడు అది సడన్గా కరెంట్ వచ్చిందండి. అది కిందకి పడిపోయి చనిపోయింది. ఆ ముగ్గురు యవనస్తులకి ఇతను ఏమని అడిగాడంటే, ఫస్ట్ అతను ఫస్ట్ అతనికి, రెండో అతను, మూడో అతనికి అడిగారు. ఏమని అంటే, ఈ కాకి చనిపోయింది కదా, ఫస్ట్ పెద్ద కాకి చనిపోయిందా, రెండో లోపల ఉన్న బేబీ చనిపోయిందా అని అడిగారు. అడిగినప్పుడు ఆ పెద్దవాడు ఫస్ట్ వాడు అంటున్నాడంట, తల్లి చనిపోయి ఉంటుంది, బిడ్డలకు చనిపోద్ది అంటున్నాడు. రెండో వాడు అంటున్నా, పిచ్చివాడా, తల్లిని చనిపోద్ది, కరెంటు డైరెక్ట్గా లోపలికి వెళ్తుంది కదా, బేబీ చనిపోద్ది అని అంటున్నాడు. మూడో వాడు అంటున్నాడా, ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే బేబీ తల్లి ఇద్దరు చనిపోయి ఉంటారులే అని అంటున్నాడట. అప్పుడు ఆ పెద్ద అతను అక్కడ పెద్ద ఆ ముసలావిడికి ఏమని అడిగాడంటే, తల్లి నువ్వు నువ్వేం చెప్తావు అని అంటే, యవన బిడ్డల వైపు చూసి, మీరు చదువుకున్నారు కదా, ఏం చదువుకున్నారు? తల్లి గర్భవతి ఏంటి? తల్లి గర్భవతిగా ఉండగా పిల్లల గుడ్లు పెడుతుంది కదా, మీరు ఏం చదువుకున్నారు అని అడిగిందండి. అడగగానే ఆ పెద్ద అతను అన్నాడట, నువ్వు పెద్దలేద గౌరవం లేదు, కానీ ఆమె చదువుకోలేదు, నువ్వు చదువుకున్న చదువు ఏమైంది, ఏది నేర్చుకున్నావని అన్నాడు. మనకు చూస్తుంది నీటైతే తెలుసా, పెద్దల ఎదుట గౌరభావం కలిగి ఉండాలి. తర్వాత వాళ్ళు చెప్పిన మాట మనం ఆలకించాలి. ఎందుకంటే వాళ్ళు జీవితాన్నే చదివారు, కానీ మనం ఇప్పుడే చిన్న చిన్న అడుగులు వేస్తున్నాం కదండి. కాబట్టి పెద్దవాళ్ళు చెప్పింది మనం పెడచెవున ఎప్పుడూ పెట్టకూడదు. ఎందుకంటే దేవుడు కూడా బైబిల్లో ఒక తల్లి తల్లి ద్వారా మనకి ఒక పాఠం చెప్పారు కదండి. ఏమని? తల్లిదండ్రులను ప్రేమించాలి, తండ్రుల తల్లిదండ్రులు అయితే బాధ్యత కలిగి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి అని ఎంతగానో బైబిల్ గ్రంథంలో ఎన్నో అధ్యాయాల ద్వారా మనకి చెప్పి ఉన్నారు కదండి. మనం చూసుకుంది ఏమిటంటే, తల్లిదండ్రులను మనం కించపరచకూడదు. మన పట్ల ఏదైనా మనము ఏదైనా తప్పు చేస్తే తల్లిదండ్రులు మన వాళ్ళ కడుపులో పెట్టుకునే చూస్తారు కానీ మనల్ని ఎంత మాత్రం కించపరచగానే. అలాంటి అయినప్పుడు మనము కూడా తల్లిదండ్రుల పట్ల విధేయత, ప్రేమ, జాలి కలిగి మనం ఉండాలి. ఎందుకంటే ఇగోండి, చిన్నపిల్లలది పరలోక రాజ్యం అన్నారు కదండి. ఎందుకంటే చిన్నపిల్లలకి మనం సండే స్కూల్ అనగా పిల్లల్లో దేవుని యందు భయభక్తులు కలిగి మనం పెంచగలమైతే మన తల్లిదండ్రులు వాళ్ళు తల్లిదండ్రులను విధేయత కలిగినట్టుగా, ప్రేమ కలిగినట్టుగా, బాధ్యతగా చూస్తారు. అదే మనము తల్లిదండ్రులు చూడ మనం ఇప్పుడు తల్లిదండ్రులను చూడలేదనుకోండి, మన బిడ్డలు మనల్ని చూడగ చూస్తారండి? ఏ మాత్రము చూడరు. కాబట్టి అందుకే దేవుడు ఎంతగానో ప్రేమ, బాధ్యత, బంధాన్ని కూడా ఈ మూడో మాటలో మనకి తెలియజేస్తున్నారు. ఈ కొద్ది మాటలు దేవుని దీవించిన గాక. ఆమేన్.